హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సీ అమలుకు డేట్ ఫిక్స్, పెరిగిన జీతాల లిస్టు అయితే విడుదలని అప్డేట్ రావడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ అలాగే డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ వంటి చెల్లింపులను ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు ముప్పై రెండు వేల కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అయితే ప్రాధాన్యత క్రమంలో కొన్ని బిల్లులను వెంటనే క్లియర్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా అధికారిక వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం విడుదలయ్యే బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే జీపీఎఫ్ లోన్లు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ అమౌంట్, మెడికల్ బిల్లులు, పెన్షన్లకు సంబంధించి డిఆర్ బకాయిలు. ప్రభుత్వం ఈ నెలాఖరులోగా వీటిని పూర్తిగా క్లియర్ చేయాలని చూస్తుంది. అదే సమయంలో ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు, ఇతర బకాయిలు వచ్చే నెలల్లో అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. ఈ అంశంపై కదలిక ప్రారంభమైంది. AndhraPradesh ప్రభుత్వం ఉద్యోగులకు ఒక శుభవార్తను అయితే అందించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఉద్యోగ సంఘాల సమావేశం. ఈ నెల చివరి వారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో సమావేశం కానున్నారు. ఈ మేరకు వారితో చర్చలు అయితే జరపనున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు చెల్లించాల్సిన బకాయిలు, పదకొండో పీఆర్సీ బకాయిలు ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్, అలాగే పన్నెండో పీఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు వెంటనే ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరాయి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను వెంటనే చెల్లించాలని, బహుళ సంఘాల సభ్యత్వాలను రద్దు చేయాలని కూడా కోరారు. పన్నెండో పీఆర్సీ అమల్లోకి వస్తే ఉద్యోగులకు, పెన్షన్లకు అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. వేతన సవరణ సంఘం సిఫార్సులను ప్రభుత్వం ఆమోదిస్తే ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటు ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయి. పన్నెండవ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు ద్వారా ఉద్యోగులకు వేతన సవరణ జరగనుంది. రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఉన్న డిఏ బేసిక్లో మెర్జ్ అవుతుంది. ఫిట్మెంట్ అనేది చాలా కీలకం. దీనిని కూడా నిర్ణయించి బేసిక్లో అయితే కలుపుతారు. ఇక formula old basic pay is plus D A plus fitment is equal to new basic pay అవుతుంది. సో కొత్త బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ పెరుగుతుంది. ఇది పెన్షనర్స్కి వర్తించదండి. ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు పీరియాడికల్ ఇంక్రిమెంట్స్ కొత్త బేసిక్ పేని బట్టి పెరుగుతాయి.
ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు సంవత్సరాలకు ఇచ్చే ఇంక్రిమెంట్స్ కూడా పెరుగుతాయి. సో పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వర్తిస్తుంది. ఇది కొత్త బేసిక్ పే ఆధారంగా లభిస్తుంది. డెబ్బై సంవత్సరాలు పైబడిన రిటైర్డ్ ఉద్యోగులకు ఇది అందుబాటులో అయితే ఉంటుంది. డిఏ రేటు, టీఏ రేట్లు కూడా పెరుగుతాయి. అలాగే పే స్కేల్స్ కూడా మారే అవకాశం అయితే ఉంటుంది. కొత్తగా వేతనాలు అమలు చేయబోయే పన్నెండవ పీఆర్సీలో కొత్త పే స్కేల్స్ ప్రకారంగా మూల వేతనాలు ఎలా ఉండొచ్చు అనే దానిపైన అంచనాలు అయితే ఉన్నాయి. ఫిట్మెంట్ ముప్పై శాతం కంటే ఎక్కువ లేదా తక్కువ ఉండవచ్చు. గత ప్రభుత్వం గరిష్టంగా నలభై రెండు శాతం ఫిట్మెంట్ ఇచ్చింది. ఈసారి ఆర్థిక పరిస్థితులను బట్టి ముప్పై శాతం వరకు ఫిట్మెంట్ ఉండే అవకాశం ఉంది. ఫిట్మెంట్ ఖరారైన తర్వాత పే స్కేల్స్లో మార్పులు ఉండవచ్చు. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఒక టేబుల్ ద్వారా అయితే అంచనా వేయవచ్చు. సో ఉదాహరణకు ఒక ఉద్యోగి యొక్క బేసిక్ పే యాభై ఒక్క వేలు అనుకుంటే పన్నెండో పిఆర్సీ అమలు అయితే అతని శాలరీ బేసిక్ పే ఎంత పెరుగుతుందనేది చూద్దాము. సో డిఏ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతము, అలాగే ఫిట్మెంట్ ముప్పై శాతం అనుకున్నట్లయితే ఈ విధంగా ఇరవై ఐదు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు యాభై వేలు బేసిక్ పే ఉన్న వారికి పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. మొత్తం మీద కనీసం అరవై నుంచి అరవై ఐదు శాతం వరకు జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, న్యూ బేసిక్ పే ఎంత అనేది స్క్రీన్లో చూడొచ్చు. ఓల్డ్ బేసిక్ పే మనకు గ్రీన్ కలర్లో లెఫ్ట్ సైడ్లో ఉంది. రైట్ సైడ్లో మనకు న్యూ బేసిక్ పే ఫిట్మెంట్ ముప్పై శాతం ఇచ్చినట్లయితే ఈ అమౌంట్లో అయితే వస్తాయన్నమాట. ముప్పై వేలు బేసిక్ పే ఉన్నవారికి ఫర్ సపోజ్ చూసుకుంటే నలభై తొమ్మిది వేల రెండు వందల వరకు బేసిక్ పే అనేది పెరిగే అవకాశం ఉంది. సో ఆ విధంగా వారి వారి బేసిక్ పేని బట్టి ఎంతెంత పెరుగుతుంది అనేది ఈ టేబుల్లో అయితే గమనించవచ్చు. సో ఇది టేబుల్ కేవలం అంచనా మాత్రమే అండి. తుది బేసిక్ పే ఎంత పెరుగుతుంది అనేది ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా మాత్రమే విడుదల అవుతుంది. సో ఇవి కేవలము అంచనా మాత్రమే, కొద్దిగా ఫైనల్ అమౌంట్ అటు ఇటుగా అయితే ఉండవచ్చు. ఈ విధంగా గణనీయంగా శాలరీలు పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్స్ త్వరితగతిన పన్నెండో పిఆర్సీ అమలు చేయాలని అయితే అమలు చేయాలని, ఈ నష్టాన్ని భరించలేమని ప్రభుత్వాన్ని విన్నవించడం జరిగింది. ఉద్యోగుల అత్యంత ముఖ్యమైన సమస్య పన్నెండవ పిఆర్సీ. సో కొత్త ప్రభుత్వం పన్నెండవ పిఆర్సీ అమలు చేయబోతున్నప్పటికీ ఇందుకు సంబంధించి ఇంకా కమిషనర్ నియామకం కూడా జరగలేదు. పిఆర్సీ అమలు లేట్ అవ్వడం వల్ల ఉద్యోగులకు పెద్ద నష్టమే కాబట్టి వెంటనే పిఆర్సీ కమిషన్ను నియమించి కొత్త పే స్కేల్స్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పన్నెండవ పిఆర్సీ జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పటివరకు ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. సో ఈ విధంగా పన్నెండవ పిఆర్సీలో కీలక అంశాలు: డిఏ డిఆర్ బకాయిలు బకాయిలను కొత్త పే స్కేల్లో విలీనం చేయాలి. జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, ఫిట్మెంట్ ముప్పై శాతం ఉండేలా అవకాశము, పే స్కేల్స్ పెరిగే అవకాశము. ఉదాహరణకు ఒక ఉద్యోగికి ప్రస్తుత బేసిక్ పే నలభై వేలు అయితే పన్నెండో పిఆర్సీ అమలు చేయడం ద్వారా దానికి ఇరవై ఐదు వేల రూపాయలు జోడించి మొత్తం అరవై ఐదు వేలుగా మార్చే అవకాశం అయితే ఉంది.
పదకొండవ పిఆర్సీ అమల్లో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చిన ప్రభుత్వం ఈసారి ముప్పై శాతం ఫిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారము. దీనివల్ల ఉద్యోగుల వేతనాలు గణనీయంగా పెరగనున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డిఏ పెండింగ్ త్వరలోనే విడుదల. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించి రెండు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ ఇంకా విడుదల కాలేదు. రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏ ఇంకా ఎటువంటి ప్రకటనలు చేయలేదు. రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏ పెండింగ్లోనే ఉంది. రెండు వేల ఇరవై ఐదు జూలై డిఏ కూడా పెండింగ్లోనే ఉంది. డిఏలన్నింటినీ కూడా త్వరలో క్లియర్ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటికి ఉన్న ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ మొత్తాన్ని ఈ యొక్క కొత్త పిఆర్సీలో విలీనం చేయనున్నారు. ఉద్యోగులకు ఉన్న ఆశలు, ప్రభుత్వంపై ఒత్తిడి. దీపావళికి ముప్పై శాతం ఐఆర్ ప్రకటిస్తారా? అలాగే పన్నెండవ పిఆర్సీ అమలు ప్రక్రియ ఎప్పుడు ప్రారంభమవుతుంది? రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి డిఏ విడుదలపై స్పష్టత ఎప్పుడు వస్తుంది? పెండింగ్ జీపీఎఫ్ లోన్లు, మెడికల్ బిల్లులు ఎప్పుడు చెల్లిస్తారు అని అయితే ఉద్యోగుల మదిలో మెదులుతోందన్నమాట. ఈ నెలాఖరులోనే ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఉద్యోగులు పీఆర్సీ, డిఏ పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు.